హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మనకి వేసవకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. పలోడలని, ఐస్ క్రీమ్స్ అని, ఇంకా చల్ల చల్లనివన్నీ తాగుతూ ఉంటాం కదా. మనం బయటికి వెళ్ళి ఈ పలోడా కనుక తాగాలి అంటే ఒక గ్లాస్ రేట్ వచ్చేసి మనకి 80-90 రూపాయల దాకా ఉంటుంది. కానీ ఇలా మిక్స్డ్ ప్యాకెట్ అనేది తీసుకొచ్చుకుంటే మనకి ఇది వచ్చేసి కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ మిక్స్ వచ్చేసి మనకి 6 గ్లాసెస్ వరకు అవుతుందన్నమాట ఈ పలోడా అనేది. ఇది వచ్చేసి రోజ్ ఫ్లవర్ అండి. ఈ ఫ్లేవర్ వచ్చేసి చాలా ఈజీగా కలుపుకోవచ్చు అనమాట. మనకి ఎక్కువ శ్రమ కూడా ఉండదు. ఇది వచ్చేసి మనకి 85 రూపీస్ మాత్రమే పడుతుంది. మనకి 6 గ్లాసెస్ వరకు కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇందులో కూడా మనకి ఫ్లవర్స్ అనేవి వేరు వేరు ఉంటాయి. ఇది వచ్చేసి నేను రోజ్ ఫ్లవర్ అనమాట. మనకి లెమన్ ఫ్లేవర్ అయితే లెమన్ ఫ్లేవర్ ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, ఇంకా మనకి చాలా రకాల ఫ్లవర్స్ అనేవి ఉంటాయి అనమాట. నేను రోజ్ ఫ్లవర్ పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి రోజ్ ఫ్లవర్ అనేది తీసుకొచ్చానండి. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు ఈ పలోడా మిక్స్ చూడండి, మీకు చూపిస్తాను నేను. ఈ పలోడా మిక్స్ వచ్చేసి మనకి ఇందులో సేమియాలు, అలాగే మనకి సబ్జాలు, క్రిస్మస్ మనకు అన్ని చలవ చేసేయే ఉన్నాయండి. అలాగే మనకి ఈ కలర్ కూడా రోజ్ కలర్ వచ్చిందనమాట. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ పలోడా మిశ్రమాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని లేదా ఒక బౌల్ పెట్టుకోండి. ఒక బౌల్ పెట్టుకొని ఇందులో పాలు వచ్చేసి ఒక అర లీటర్ వరకు తీసుకోండి. అర లీటర్ పాలకు వచ్చేసి మనకి 3 గ్లాసెస్ వరకు మనకి పలోడా అవుతుందన్నమాట. అదే మీరు మొత్తం చేసుకోవాలి అంటే 1 లీటర్ వరకు పాలు అనేవి తీసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ అనేవి యాడ్ చేస్తానండి అర లీటర్ పాలలో. అదే మీరు లీటర్ పాలు తీసుకుంటే పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ అనేవి యాడ్ చేస్తే సరిపోతుంది. ఇవి ఒక పొంగు వచ్చే వరకు కూడా ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. మనకి ఒక పొంగు వస్తే సరిపోతుందండి. చూడండి, ఇదిగోండి ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం పలోడా మిక్స్ వచ్చేసి నేను హాఫ్ వరకు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిక్స్డ్ ప్యాకెట్లో నుంచి ఈ కప్పుతో ఒక కప్పు వరకు అయ్యింది నాకు హాఫ్ వచ్చేసి. ఇప్పుడు ఈ మిక్స్ని మనం పాలల్లో వేసేసి కలిపేసుకుందాము. ఇలా వేసి కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మనం దీన్ని కొంచెం మరిగించుకోవాలన్నమాట ఈ పలోడా మిశ్రమాన్ని. ఇది కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీ ఉంది కదండి మిక్స్డ్ పౌడరు, అదే క్వాంటిటీతో షుగర్ వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకుందాం. మనం మిక్స్డ్ పౌడర్ అనేది ఎంతవరకు క్వాంటిటీ అనేది వేసామో అంత క్వాంటిటీ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి తీపి అనేది సరిపోతుంది. ఒకవేళ షుగర్ తక్కువ తినేవారు ఎవరైనా ఉంటే మీరు కొంచెం తగ్గించి యాడ్ చేసుకోవచ్చు. లేదు మేము షుగర్ మంచిగానే తింటాం అనుకునేవారు ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనకి ఇదిగో చూడండి ఇలా మరుగుతుందనమాట. ఇలా మరిగి మనకి ఈ బ్యాటర్ అనేది చిక్కబడుతుంది అనమాట. అలా చిక్కబడే వరకు కూడా ఒక 10 నిమిషాలు మనం లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. మనకి సేమియాలు కూడా ఇలా కుక్ అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు దింపి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేయండి. మనకి మొత్తం ఇది కూల్ అయిపోతుంది కదా. ఇలా కూల్ అయిపోయిన ఈ మిశ్రమాన్ని తీసి డీప్ ఫ్రీజర్లో పెట్టేయండి. ఇదిగోండి డీప్ ఫ్రీజర్లో నుంచి నేను ఇప్పుడే తీసాను అనమాట. చూసారా, మనకి ఇలా ప్రిపేర్ అవుతుంది అనమాట. ఇలా కొంచెం గడ్డలు కట్టినప్పుడు ఒక ఒక స్పూన్ తీసుకొని ఇలా మొత్తం కూడా మెదిపేయాలన్నమాట. ఇలా మెదిపేస్తే మనకి చక్కగా falooda recipe అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా రెడీ అయిన ఈ రెసిపీని మనం ఒక గాజు బౌల్లో సర్వ్ చేసుకుంటే మనకి రోజ్ మిక్స్ falooda అనేది రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వేసవి తాపాన్ని తీర్చుకోవాలంటే ఇలా చల్ల చల్లనివి కూల్ కూల్నివి ఏదైనా సరే ప్రిపేర్ చేసుకొని తాగేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం సర్వ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఒక గాజు గ్లాస్ తీసుకున్నాను అనమాట నేను. ఇదిగోండి, మొత్తం కూడా మెదిపేసిన తర్వాత మనకి falooda recipe అనేది ఇలా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఇలా ప్రిపేర్ అయిపోయిన ఈ రెసిపీని ఇప్పుడు మనం గాజు గ్లాస్లో సర్వ్ చేసుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకోండి. రెడీ చేసేసుకొని ఇంటిళ్ళపాది కూడా చక్కగా లాగించేయచ్చు. మనం బయటికి వెళ్ళి 90-80 రూపాయలు ఖర్చు పెట్టి ఒక గ్లాసు falooda ఒక్కళ్ళమే తాగొస్తాం. కానీ ఇంట్లో ఉన్న వారందరితో పాటు ఎంజాయ్ చేయాలంటే ఇలా falooda mix అనేది తీసుకొచ్చుకొని మీకు ఏ ఫ్లేవర్ అయితే ఇష్టమో ఆ ఫ్లేవర్ తీసుకొచ్చుకొని ఇంట్లో అందరితో పాటు ఎంజాయ్ చేస్తే ఆ ఫీలింగ్ వేరుంటుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.